అల్లూరు జిల్లా ముంచంగిపుట్ట మండల కేంద్రంలో అఖిలపక్ష ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో సంపూర్ణంగా మన్యం బంద్ కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కొర్ర త్రినాథ్, వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి జగద్బంధు మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు 1/70 చట్టాన్ని సవరించాలని చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. 1/70 చట్టం పరిరక్షణ పోరాటానికి ఆదివాసీ గిరిజన అఖిలపక్ష సంఘాలతో పోరాటం కొనసాగిస్తామన్నారు. గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా, ఉద్యోగ అవకాశాలు రావాలన్నా 1/70 చట్టం గిరిజన ప్రాంతంలో పటిష్టంగా అమలు జరగాలన్నారు. టూరిజం అభివృద్ధికి 1/70 చట్టం అండగా ఉందని చెప్పి అడ్డంగా ఉందని చట్ట సవరణ చేయాలని అయ్యన్న వ్యాఖ్యలు చేయటం పట్ల కూటమి ప్రభుత్వ విధానం ఏంటో ప్రకటించాలని డిమాండ్ చేశారు. 1/70 చట్టం అమల్లో ఉండగానే గిరిజన ప్రాంతంలో బినామీల పేరుతో షాపింగ్ కాంప్లెక్స్, రిసార్ట్స్, లాడ్జీలు యథేచ్ఛగా నిర్మాణాలు జరుగుతున్నాయని, చట్టాన్ని సవరిస్తే గిరిజనుల భూములు, అడవులు, గిరిజన ప్రాంతం పూర్తిగా నాశనం అవుతుందన్నారు. స్పీకర్ వ్యాఖ్యలకు నిరసనగా 48 గంటల మన్యం బంద్ కొనసాగిస్తామని స్పీకర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బంద్ నేపథ్యంలో మండల కేంద్రంలో దుకాణాలు మూతపడ్డాయి.
నా పేరు జగబంధు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ రాజకీయ పరిణామాలు చూస్తుంటే గిరిజన ప్రాంతంలో అట్టుడుకునేటటువంటి పరిస్థితి జరుగుతుంది. మరి ఈరోజు ఒక రాష్ట్ర శాసనసభ సభాపతిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు గిరిజన చట్టాల కోసం హాస్యాస్పదంగా మాట్లాడడం చాలా దురదృష్టం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈరోజు ఎన్ని సంవత్సరాల వరకు కూడా ఈ చట్టం ఏదైతే ఉందో చాలా సుస్థిరంగా ఉంది అనుకున్నాము. ఏదైతే ఆయన వ్యాఖ్యానించారో ఆ వ్యాఖ్య సరైనది కాదు, చాలా బాధాకరమైనది. ఎందుకంటే ఈరోజు గిరిజన ప్రాంతం రెస్టారెంట్లో, బిల్డింగ్లో, లేకపోతే బార్లో తెచ్చి పెడితే అభివృద్ధి జరగదండి. ఖచ్చితంగా గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలు స్ట్రాంగ్గా ఉండాలి, పటిష్టంగా ఉండాలి. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు కూడా మెరుగుపడి గిరిజన విద్యార్థులకు, గిరిజన ప్రజలకు, గిరిజన రైతులకు అన్నీ కూడా ఒక సక్రమైనటువంటి ఒక పద్ధతిలో ఉంటే కానీ తప్పకుండా మరి గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు దాకా కూడా రోడ్లు కానీ, మంచినీళ్ళు కానీ, లేదంటే బస్సు సౌకర్యం కానీ, అంబులెన్స్లు వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఏమైతే మాట్లాడారో అది వెనక్కి తీసుకొని మరి గిరిజన ప్రాంతం అభివృద్ధి కోసం మీరు పాటుపడాలని మీకు ఈరోజు శాసనసభ సభాపతిగా నియమించడం జరిగింది. కుట్రపూరితమైనటువంటి రాజకీయంని బంద్ చేసి గిరిజనులు ఏది చేస్తే బాగుంటుందో, ఏ అభివృద్ధి చేస్తే వాళ్ళు ప్రతిఫలం పొందుతారో దాన్ని తప్పకుండా మీరు కూడా మరి ఆలోచించి ఈ మీరు మాట్లాడినటువంటి ఆ మాటని వెనక్కి తీసుకొని గిరిజనులకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఒకవేళ మీరు కానీ ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఖచ్చితంగా ఈ ఉద్యమం తీవ్రతరం జరుగుతుంది. తర్వాత మీరు అనుభవించాల్సిన అవసరం కూడా ఉందని మీకు తెలియజేస్తా ఉన్నాను.
గిరిజన సంఘం ఈరోజు 48 గంటల బంద్ ఏదైతే పిలుపు ఇచ్చున్నామో, మొన్న రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఈరోజు విశాఖపట్నం నోవోటెల్ హోటల్లో ఏజెన్సీ ప్రాంతం డెవలప్మెంట్ కావాలంటే, అభివృద్ధి చెందాలంటే, గిరిజన నిరుద్యోగులు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా 1/70 చట్టం సవరించాలి. దీనికోసం కలెక్టర్లు వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి ఏదైతే అనుచితంగా ఈరోజు వ్యాఖ్యానించి ఉన్నారో ఆ వ్యాఖ్యకి ఈరోజు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్త మన్యం బంద్ ఈరోజు అఖిల పక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు ముంచంగిపుట్టు మండల కేంద్రంలో ఈరోజు అందరి యొక్క సహాయ సహకారాలతో విజయవంతంగా జరుగుతుంది. ఇప్పటికైనా ఏదైతే ఈరోజు మా డిమాండ్ ఏదైతే ఉందో, అయ్యన్న పాత్రుడు గారు ఏదైతే వ్యాఖ్యానించి ఉన్నారో ఆ వ్యాఖ్యలు ఈరోజు తక్షణమే విరమించుకోవాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దానికి స్పందించి తక్షణమే గిరిజన సమాజాన్ని క్షమాపణ చెప్పాలి. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగానే ప్రకటన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఏదైతే ఈరోజు ఆ వ్యాఖ్యానించారో ఆ వ్యాఖ్యల తర్వాత ఆదివాసీ ప్రాంతాల్లో గిరిజనులే కాకుండా గిరిజన నేతలు కూడా ఈరోజు భయాందోళనకు గురి అవుతున్నారు. దీనికి భయాందోళనకు గురి అవడానికి కారణం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఈ ఆదివాసుల మీద, ఆదివాసీ చట్టాల మీద, ఆదివాసీ హక్కుల మీద ఈ కూటమి ప్రభుత్వానికి ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఇప్పుడే, ఖచ్చితంగా రేపటికి 24వ తారీఖున జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా ఇవి ప్రకటించాలి. అదే కాకుండా ఎన్నికల ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి ఉన్నారో జీవో నెంబర్ 3 స్థానంలో, దానికి దీటుగానే ఈరోజు ఈ గిరిజన ప్రాంతంలో 100% ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఉందో దానికి నేను బాధ్యత తీసుకోవడం చెప్పడం జరిగింది. ఈ రోజుకి ప్రభుత్వం వచ్చి 8 నెలలు కావచ్చినా కూడా ఈ రోజు వరకు గిరిజన ప్రాంతంలో ఆదివాసులతో ఒక పోస్టింగ్ కూడా భర్తీ చేయలేదు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఏది తీసినా కూడా ఈరోజు గిరిజన నేతలకే ఉపాధి కల్పించే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. దీనికి అఖిల పక్షం ద్వారా ఈరోజు మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి మారకపోతే, వాళ్ళ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే భవిష్యత్తులో జరగబోయే ఉద్యమానికి, భవిష్యత్తులో జరగబోయే ఈ పోరాటానికి ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.